హలో.
ఏరా, అందరు వచ్చేసారా?
వచ్చేసారా, నువ్వెక్కడా?
అరే, ఈ రోజు నా దగ్గర 500 ఉన్నాయిరా.
పర్లేదు మామ, వచ్చేసి 500తో 10,000 గెలిచేద్దాం.
సరే వస్తాను అయితే.
వచ్చి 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 వచ్చి.
నేను మారిపోయాడు అనుకున్నా, ఎందుకండి నన్ను ఇంత మోసం చేస్తున్నారు?
ఇదేం లేదు కదా. నిహారిక, నిహారిక.
ఏంటండి?
నాకు కొంచెం బయట చిన్న పని ఉంది, పోయి ఇచ్చేస్తా.
ఏమండి, బయటికి వెళ్తున్నారు కదా, ఇంట్లో బియ్యం సరుకులు అయిపోయాయి, మీరు వస్తూ వస్తూ తీసురండి.
అదేంటే 4 రోజుల క్రితంగా తెచ్చాను.
అదేంటండి 4 రోజుల క్రితం అంటున్నారు? మీరు బియ్యము సరుకులు తెచ్చి వారం అవుతుందండి. అవి కూడా కొంచెం కొంచెం తెచ్చారు. మన ఇంట్లో 5గురు ఉన్నాం, అయిపోకుండా ఎలా ఉంటాయండి?
అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
అది కాదండి, పొద్దున మీకు వడ్డీ కట్టమని 500 ఇచ్చాను కదా, వాటిలోనే ఎత్తుకురండి.
అదేంటి, వాడికి సరుకులు తీసుకొస్తే అక్కడ వడ్డీ కట్టద్దు?
వడ్డీ నెల కాకపోతే వచ్చే నెలైనా కట్టుకోవచ్చండి. మనం పస్తున్నా పర్వాలేదు, పిల్లల్ని పస్తు పెట్టొద్దండి. ఏంటండి ఆలోచిస్తున్నారు?
ఆలోచించటం కాదు, వాళ్ళకి వడ్డీ కట్టకపోతే మన పరువేం గాను.
ఏమండి, నేను వడ్డీ డబ్బులు ఎగ్గొడదాం అనట్లేదండి. ఈ నెల డబ్బులు వచ్చే నెల డబ్బులు కలిపి కట్టేద్దామండి. ఏంటండి, మీకేమన్నా ఇబ్బందిగా ఉందా?
నాకేం ఇబ్బంది?
చూడండి, ఒకరిని మోసం చేస్తే మోసగాడు అంటారు, తనను తాను మోసం చేసుకుంటే తెలివి తక్కువవాడు అంటారు.
ఇప్పుడు ఏం చెప్తున్నావు? నేను ఎవరు మోసం చేశానని?
అయ్యయ్యో, మీరు మోసం చేశారని అనట్లేదండి. మన ఇంట్లో పరిస్థితి ఒక్కసారి మీకు గుర్తు చేస్తున్నా అంతే.
సర్లే. హలో.
హలో
మామా, నేను ఆటకు రాలేనురా, మీరు ఆడుకోండి.
మేము ఆల్రెడీ ఆడుతున్నాం కానీ రేపైనా వస్తావా రావా?
నువ్వు ఒక 50,000 ఇస్తే వస్తాను రా.
అయితే నువ్వు రాకపోవడమే చాలా మంచిది మావా.
ఆటకు రావాలంట ఆటకి.